మీరు ఊరెళ్ళిన దగ్గర నుంచి ఒకటే టెన్షన్.
దేనికి?
ఆ ఎల్ఐసి సుబ్బారావులా మీరు నాకు ద్రోహం చేస్తారేమోనని.
వాడేం చేశాడు?
బ్రాంచ్ ఆఫీస్కి వెళ్తున్నానని నెలకు ఐదారు సార్లు వైజాగ్ వెళ్తున్నట్ట. వాళ్ళ ఆవిడకు అనుమానం వచ్చి ఆరా తీస్తే అక్కడ సెకండ్ సెటప్ పెట్టాడని తెలిసిందట.
వాళ్ళ ఆవిడేం చేసింది? ఊరుకుందా?
ఎందుకు ఊరుకుంటుంది? కాఫీలో విషం కల్పించేసింది. ఏమైంది?
పొలవారింది, పొలవారింది.
వాడు బతికాడా చచ్చాడా?
దెబ్బకి చచ్చాడు.
ఆ మాత్రం దానికి భర్తను చంపడం పాపం కదా సీత.
మహాపాపం. అదే నేనైతే అలా చేసేదాన్ని కాదు.
ఏం చేసేదానివి?
ఆ విషయం నేనే తాగి చచ్చిపోయేదాన్ని.
సీత, అంత పని చేయకు.
చిచి, నేనెందుకు చేస్తానండి? మీ గురించి నాకు తెలీదు, మీరు శ్రీరాములు లాంటి వారు.
నీ నమ్మకమే నిన్ను కాపాడాలమ్మా.
రే, మనీషా గురించి తెలిస్తే సీత నిజంగానే చచ్చిపోతున్నావురా.
నిజమే భయ్యా, ఈ విషయం అప్పుడే చెప్పొద్దు భయ్యా. ఎందుకైనా మంచిది, కాఫీలు టీలు తాగేటప్పుడు కొంచెం టెస్ట్ చేసుకో.